ఋషికొండ తరహాలో వెంకటాచలం పల్లి కొండలు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం మరియు కురిచేడు మండలం మధ్యలో కొన్ని కొండలు కనుమరుగవుతున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎక్కువ అవటం వలన ఈ కొండలని రాత్రి పగలు తేడా లేకుండా మట్టి మాఫియా వైజాగ్ లో ఋషికొండ తరహాలో ఈ కొండలలో తవ్వి మట్టి దొంగతనం చేస్తున్నట్టు ఆ గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా అది మా మండలం కాదని వారి మీద వీరు వీరి మీద వారు చెప్పుకుంటూ వెళ్లి తీసుకునే రోజుకు సుమారు ఇరవై నుంచి నలభై వరకు ట్రిప్పర్లు తిరుగుతూ ఉండటం వీరిని ఆపేవారు ఎవరనీ లేరని చూస్తూ ఊరుకోవడమేనని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు.
ఇదంటున్నావు, మీరేమో కమిటీలు వేస్తామని మా చెప్పడం లేదు, ఏదైనా మా చెప్పడం లేదు.
ఏడొచ్చింది పని ముందు పోయి వచ్చింది ఇప్పుడు చూడు.
ఒక మాట అడగచ్చుగా. ఆ? మరి అరే నాగిరెడ్డి రమ్మంటే యా ఏం పని ఉంది పొద్దున పని మనల్ని వీక్కొని పోతారా అంటున్నా ఆయన.
వాని అమ్మ వాడు అల్లాడుతూ టిప్పర్ డ్రైవర్ ఎందుకు చేస్తావు పని?
సెల్ నెంబర్ లేవా? లేదు లేదు సార్, నెంబర్ లేదు.
బండి నెంబర్ లేదురా.
వాడు బద్రి కంటే తెలివిగలడు వచ్చింది. అసలు బండి నెంబర్ కూడా లేదు. అల్లది నాలుగు అంకెలు ఉన్నాయి.